ఇది సిద్ధాంతపరంగా చూస్తే.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఐదున నిర్వహించనున్న ఛలో పోతిరెడ్డిపాడు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను మాజీ జెడ్పీ చైర్మన్ ఎంబీ కుమార్ రాజా నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సమన్వయకర్తలు సునీల్ కుమార్, లలిత కుమారి మాట్లాడుతూ రాయలసీమ జీవనాధారమైన లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని తాకట్టు పెట్టడంపై తీవ్రంగా విమర్శించారు. రాయలసీమ హక్కులు, నీటి సమస్యలపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతంగా సాగుతుందని, ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ కాలువ దగ్గర రేపు ఉదయం పది గంటలకి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి జిల్లా నుంచి, రాయలసీమ రాయలసీమ జిల్లాల నుంచి, అలాగే నెల్లూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు రావాలని చెప్పి జగన్మోహన్ గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశంతో పాటు ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన బతుకులు మారాలంటే మన రైతులు పంటలు పండిస్తే మనం అందరం కూడా దాని మీద మరి మనం మన బతుకులు ఆధారపడుతున్నాయి. ఎందుకంటే వారు పండించే పంటే కదా ప్రజలందరూ కూడా తినగలుగుతున్నారు. మరి వాళ్ళే పంటలు పండించలేకపోతే, ఈరోజు ప్రజలు పంటలు పండించలేకపోతే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? అవన్నీ మళ్ళీ వేరే చోట నుంచి కొనుక్కోవాల్సిందే, అదే వేరే రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిందే. అవన్నీ అప్పులు అప్పులు చేసి రేట్లు పెరిగి దాని మీద మనకు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ గుర్తించే జగన్మోహన్ గారు మొదటి నుంచి రైతు పక్షపాతిగా ఉన్నారు. చంద్రబాబు గారు మొదటి నుంచి కూడా తన రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా మరి రైతులకి న్యాయం చేసినటువంటి చరిత్ర లేదు, వారిని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు.